Owners.
Andhra Telangana రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చి బాబీ, మన బాబీ డైరీ ఫామ్, మా తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం మండలం చిన్న బ్రహ్మదేవం గ్రామం అన్న. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్యూర్ నెంబర్ వన్ ముర్రా దూడలు లభిస్తాయి అన్న. మా దగ్గర సంవత్సరం నుంచి సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు దూడలు ఉంటాయి.
ఇలా వచ్చి బాబు, ఈ పక్క వచ్చేయ్.
రేట్ల విషయం అయితే సంవత్సరం దూడ పన్నెండు నుంచి పదిహేను వేలు పడుతుంది అన్న. సంవత్సరంన్నర దూడ పదిహేను నుంచి ఇరవై రెండు వేలు పడుద్ది. రెండు సంవత్సరాల దూడ ఇరవై రెండు నుంచి ముప్పై వేలు పడుద్ది అన్న. దూడ క్వాలిటీని బట్టి సైజుని బట్టి రేట్ అన్న. మన దగ్గర నెల్లూరు నుంచి, నెల్లూరు దగ్గర పక్కన ఏ ఊరని బాబాయ్, మీ అడ్రస్ మీ పేరు చెప్పండి అన్న ఒకసారి.
నెల్లూరు జిల్లా వింజమూరు. నా పేరు కృష్ణారెడ్డి. నేను పది దూడల్లో ఏడు దూడలు తీసుకున్నాను.
మన దగ్గర ఎన్ని దూడలు ఉన్నాయి మొత్తం, చిన్నవి పెద్ద అన్ని కలిపి?
మొత్తం నలభై నలభై ఐదు ఉన్నాయి.
నలభై నలభై ఐదుల్లో ఆయన నచ్చిన దూడలు కదా మీకు సెలెక్ట్ చేసుకోమన్నాం మిమ్మల్ని.
నచ్చినవి ఏడు దూడలు తీసుకున్నాము.
ఏడు దూడలు తీసుకున్నారు. ఏ రేట్లు ఇచ్చాం బాబాయ్ మీకు?
దూడ పదిహేను వేల కాడికి తీసుకున్నాము.
దూడ పదిహేను వేలు. వయసు ఎంత ఉంటుంది అట్ల వయసు?
ఒకటిన్నర సంవత్సరం పైన
ఇదిగో అన్న, ఈ ఈ రేంజే కదా మీకు ఈ గుట్టలో.
అంతే. ఈ లాట్లో
ఈ లాట్లో దూడ పదిహేను వేలు చొప్పున ఇచ్చామన్న మనం. మీరు ఎన్ని ఛానల్ చూసుంటారు యూట్యూబ్లోని?
మేము మీ మండలంలో ఉండే వాళ్ళందరికీ చూసాము. ప్లస్ అందరికి కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. మీ కాడనే న్యాయం జరుగుద్దని మీ దగ్గరకు వచ్చాము.
ఫీడ్బ్యాక్ అంటే వీడియో వీడియోలో చూసిన వాళ్ళు కాదు, మీ చుట్టుపక్కల ఊళ్ళో మా దగ్గర నుంచి ఎవరైతే.
వీడియోలో కాదు, తెచ్చు తెచ్చుకున్న తెచ్చుకున్న వాళ్ళకి గాను మీరే మంచిగా ఇచ్చారని మా మండలంలోనే టాకు. అందువల్ల మీ దగ్గరకు వచ్చాము. మేము అనుకున్న రేటుకి మీరు ఇచ్చారు, సంతోషంగా తీసుకున్నాం.
ఓకే బాబాయ్, మీరు ఇప్పుడు ఎంత ఆనందంగా పట్టుకెళ్తున్నారో మళ్ళీ ఇంకోసారి వచ్చి ఇంకో పది మంది కస్టమర్లు మాకు పెంచాలి మీరు.
ఎగ్జాక్ట్లీ.
ఓకే బాబాయ్, thanks.
Hi everyone, present Bobby dairy farm దగ్గర ఉన్నాము. ఇక్కడ దూడలు, పడ్డ దూడలు అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి డీటెయిల్స్ తెలుసుకుందాము. ధరలు ఎంతలో ఉన్నాయి, బ్రీడ్ ఏవేవి ఉన్నాయి, బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
నమస్తే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చి బాబీ, మన బాబీ డైరీ ఫామ్, మా తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం మండలం చిన్న బ్రహ్మదేవం గ్రామం అన్న. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా pure number one Murrah, graded Murrah, Jafrabadi cross, mini, Banni దోళ్ళు ఉంటాయి అన్న. మన దగ్గర అయితే ఇప్పుడు ప్రస్తుతానికి జాఫ్రాబాదీ ప్యూర్ ఉందన్న, మిన్నీ కూడా ఉన్నాయి. మిన్నీ అంటే రెండు కొమ్మలు కింద కుండి ఊతాయి చూడండి, అది ఇది ప్యూర్ జాఫ్రాబాదీ అన్న. మన దగ్గర ఎప్పుడు కూడా సంవత్సరం దోళ్ళు, సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు ఉంటాయి అన్న. ఎప్పుడు సంవత్సరం దోళ్ళ రేటు విషయం అయితే పన్నెండు వేల నుంచి పదిహేను వేలు ఉంటుందన్న. సంవత్సరంన్నర దూడ అయితే పదిహేను నుంచి ఇరవై రెండు వేలు ఉంటుంది. రెండు సంవత్సరాల దూడ అయితే ఇరవై రెండు నుంచి ముప్పై వేలు ఉంటుంది. రెండున్నర సంవత్సరాలది ముప్పై వేల నుంచి నలభై వేలు, నలభై ఐదు వేలు మధ్యలో ఉంటుంది అన్న. మన దగ్గర క్వాలిటీని బట్టి సైజుని బట్టి రేట్ ఉంటుంది.
ఓకే, క్వాలిటీని బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది.
అవునన్న.
ఇప్పుడు ఇది ఉంది బ్రదర్, ఇది ఈ హీట్కి రానికి ఎన్ని రోజులు టైం ఇంకా పడుతుంది?
ఇది ఇది రెండున్నర సంవత్సరాలు పడ్డన్న. ఇది
ఈ ఎండల కాలం హీట్కి వస్తుంది ఇది?
ఇది మూడు నెలల్లో హీట్కి వచ్చేద్ది. ఇది ఇంకా పళ్ళు వేయలేదన్న.
ఓకే,
పాల పళ్ళ మీద ఉంది.
పళ్ళకు కట్టడానికి ఏమైనా సంబంధం ఉంటుందా బ్రదర్?
అలా కాదన్న, రెండు పళ్ళు వేసేటప్పటికి హీట్కి వచ్చేయాలి.
ఓకే.
అంటే రెండు పళ్ళు వేసేటప్పుడు హీట్కి వచ్చింది అనుకోండి నైంటీ నైన్ పర్సెంట్ కడతాయి. రెండు పళ్ళు వేసిన తర్వాత హీట్కి వచ్చింది అనుకోండి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయి. అందుకని ఏం చేస్తామంటే పళ్ళు వేసిన దూడల్ని మనం పట్టుకురాము.
ఓకే.
పళ్ళు వేయకుండా ఉన్న వాటిని తక్కువ వయసులో హెవీ సైజు హెవీ బాడీ ఉన్న వాటిని తీసుకొచ్చామనుకోండి రైతుకి సక్సెస్గా సాధింటారు. ఎప్పుడు కూడా పళ్ళు వేసినాయి రెండు పళ్ళు వేసినాయి అనుకోండి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయి. అలాంటి రైతు పట్టుకెళ్ళిన చిన్న ఇబ్బంది పడతారు. ఇదైతే పళ్ళు లేదన్నా దీని వయసు రెండున్నర
బ్రదర్ ఇప్పుడు కొంతమంది సైజు చిన్నగా ఉన్నప్పుడు కూడా అంటే ఒక అంటే కొంచెం హీట్కి వచ్చినా సరే ఇంకా కొంచెం పెరుగుతుంది అని చెప్పేసి ఆ హీట్కి వదిలేసి అట్లా కూడా.
అంటే అవి రెండు సంవత్సరాల దూడ అన్న. అందులో ఒకటి ఏం చేద్దంటే తొందరగా హీట్కి వచ్చేస్తాయి. హీట్కి వచ్చేసింది కట్టించామనుకోండి దూడ సైజు ఎదగదు. సైజు ఎదగని దాని మీద ఏమవుద్దంటే హెవీ సైజు రాదు, అట్ర కూడా తక్కువ వస్తుందని ఓ వన్ మంత్ టూ మంత్స్ వదిలేస్తే కొంచెం బాడీ పెరుగుద్ది కదా అని ముందు ఫస్ట్ హీట్ వదిలేస్తే సెకండ్ హీట్లో కట్టించుకుంటారన్న చాలా రైతులు. ఇదిగోండి
ఇవి వయసు ఎంత బ్రదర్?
ఇది రెండు సంవత్సరాలు అన్న. ఇవన్నీ ఇవన్నీ రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు. ఇంకా ఇవి హీట్కి రావాలంటే ఒక సంవత్సరం పడతాయా?
ఇవి అయితే ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు పడుతుంది అన్న. రెండు సంవత్సరాలు పడ్డలు ఇవన్నీ. ఇదిగోండి ఇది ఒకటి మిన్నీ మన దగ్గర.
ఇక్కడ మీరు ఫీడింగ్ ఏం పెడతారు? ఫీడింగ్ ఏం పెడతారు బ్రో?
ఫీడింగ్ వచ్చి మనం ఎండుగడ్డే ఉంటుందండి మన దగ్గర ఎక్కువ.
ఓ ఓన్లీ ఎండుగడ్డే ఉంటుంది.
ఎండుగడ్డి, వరితౌడు నీళ్ళు అంతే అండి. ఇదిగోండి
సో ఇప్పుడు రైతులు తీసుకుపోతే బాగా పచ్చిగడ్డి వేస్తారు కాబట్టి ఇంకా బలంగా తయారైతే.
ఇంకా బాగా హెల్దీగా ఉంటాయండి మన దగ్గర కంటే. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా బాగుంటాయి దూడలు. అందుకే మనం ఏం చెప్తామంటే అన్న, ఒక నెల రెండు నెలలు పోయేటప్పటికి ఈ దూడలు ఏ విధంగా తయారవుతాయి మీరే చూద్దరు కానీ అని చెప్తాం మనం. ఇక్కడికి ఏంటంటే మా దగ్గర మన సరౌండింగ్లో ఎండుగడ్డి తప్ప పచ్చగడ్డి తక్కువ ఉంటుంది అన్న. సెవెంటీ పర్సెంట్ ఎండుగడ్డితో నిలబడతాయి, థర్టీ పర్సెంట్ పచ్చగడ్డి ఉంటుంది మన దగ్గర. అది ఇది ఇది ఒకటి మిన్నీ అన్న. ఇదిగోండి ప్యూర్ మిన్నీ. ఇది రెండు సంవత్సరాలు పడ్డా.
ఎంత పడుతుంది బ్రదర్?
ఇదైతే ఇరవై ఆరు ఇరవై ఆరు వేల ఐదు వందలు పడుతుంది అన్న. ఇది ఇది
ఇరవై ఆరు వేల ఐదు వందలు పడుతుంది. ఎంతంటే ఒక రెండు సంవత్సరాలు కొంచెం తక్కువ ఉంటుంది, రెండు సంవత్సరాలు దాకా ఉంటుందా?
రెండు సంవత్సరాలు ఉంటుంది అన్న. ఇది అంటే కొంచెం ఫీడింగు అలా కదన్న, పచ్చగడ్డి ఏ పచ్చగడ్డి దానా ఉందనుకోండి, ఈ రెండు సంవత్సరాల దూడే కొంచెం యాక్టివ్గా తయారయ్యి సాగును.
రెండు సంవత్సరాలు ఉంటుంది. ఒక రెండు నెలలు అటు ఇటు అంతేనా? జాడు పొడవు.
ఇక్కడ ఎండుగడ్డి తినడం వల్ల ఏం చేస్తాయంటే కొంచెం వీక్గా ఉండి కనబడతాయి. అదే రైతు దగ్గరికి వెళ్ళింది అనుకోండి టూ మంత్స్లో కొంచెం హెవీగా తయారవుద్ది. ఇది రెండు సంవత్సరాలు పడ్డా అన్నది.
ఓకే. ఎట్లా మీరు పచ్చిగడ్డి పెట్టకపోవడం గల కారణం ఏంటి ఇప్పుడు?
తక్కువ అన్న పెట్టకపోవడం కారణం ఏం కాదు, మనకి ఇక్కడ ఎంతసేపు కూడా ఎండుగడ్డే ఉంటుంది, పచ్చ పచ్చగడ్డి ఉంటుంది అన్న, తక్కువ ఉంటుంది మాకు.
పచ్చిగడ్డి ఉండదు. ఓకే.
అది లేకపోవటం ఏం కాదు కానీ తక్కువ అనమాట. చ చ చ ఇదిగోండి ఇది రెండు సంవత్సరాలు పడ్డాయి.
రెండు సంవత్సరాలు. ఇప్పుడు అంటే సంవత్సరాలు అనేది కొంతమంది గుర్తుపట్టలేరు కదా, అంటే సింపుల్ అంటే కొంచెము ఎక్స్పీరియన్స్ మీద తెలుసుకోవాల్సిందే కదా. ఇప్పుడు జాడు సైజు చూసుకొని.
జాడు సైజు చూసి ఆటోమేటిక్గా తెలిసిపోద్ది అన్న. ఇదిగోండి ఇవన్నీ రెండు సంవత్సరాలన్నా.
ఉమ్.
ఇదిగోండి, ఇది చూడండి, దీనికి దీనికి డిఫరెన్స్ తెలుస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇది రెండు సంవత్సరాలకు తక్కువ ఉంటుంది. ఇది సంవత్సరంన్నర దాటి రెండు సంవత్సరాలు బిలో అంటే ఒక ఇరవై నెలలు ఇరవై ఒక నెల ఉంటుంది ఇది.
ఉమ్. సంవత్సరంన్నర దాకా అట్లా ఉంటుంది. ఉమ్. ఉమ్. ఉమ్.
అదనమాట. ఈ రెండు సంవత్సరాలు గ్యారంటీగా ఉంటాయి ఈ పంటలో.
ఉమ్.
క్వాలిటీలు చూడండి.
బ్రదర్, ఇప్పుడు దూడలకు కొంచెం పని ఎక్కువ ఉంటుంది అనేసి అంటారు కదా, పని ఎక్కువనే ఉంటుందా?
పని తక్కువ అన్న, వీటికే తక్కువ, మిల్క్ ఇచ్చి గేదెలకే ప్రాసెస్ ఎక్కువ.
ఆ. ఉమ్.
పొద్దున్నే లెగిసి మిల్క్ తీయాలి, పేడలు తీసిన తర్వాత మిల్క్ తీయాలి, మిల్క్ తీసిన తర్వాత దాన పెట్టాలి, మళ్ళీ వాష్ చేయాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవి అనుకోండి కనీసం మనం ఉదయం ఏ ఎక్కడికి వెళ్ళినా ఒక ఎనిమిది గంటలకు వచ్చి పెంట తీసి కొంచెం ఎండుగడ్డి వాటర్ పెట్టేసుకుని అలా పెడితే సరిపోద్ది.
ఉమ్. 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 ఉమ్.
ఇయ్యే వర్క్ తక్కువ అన్న.
ఉమ్.
ఇదిగోండి, ఇది సంవత్సరంన్నర దూడలన్న.
ఇది దీని గురించి చెప్పండి బ్రదర్. ఇది ఆవు ఆవు దూడ
ఇది ఆవుదూడన్న, వన్ అండ్ హాఫ్ ఇయర్ దీనిది, one and half year H F అన్న.
one and half year హెచ్ఎఫా? ఓకే.
హెచ్ఎఫ్ చాలా కుదిరైంది. ఇదైతే శమనయించి ఇరవై రోజులు అయింది, మరి కట్టిందో లేదో తెలియదు కానీ చాలా కుదురు.
ఓకే.
కింద అట్టు కూడా అలా ఉంటుంది.
దీని
ఇదైతే ఇరవై ఇరవై మూడు వేలు చెప్తామన్న. ఇది ఇరవై మూడు వేలు చెప్తాం, ఇరవై వేలకి ఇచ్చేస్తాం.
ఇరవై మూడు వేలు
ఇది
ఆల్రెడీ ఒక సెమన్ అయితే వేయించారు.
శమన అయితే వేయించాం, మరి కడద్దా పోద్దన్నది తెలియదు.
సో ఎవరైనా సరే తీసుకోపోయిన తర్వాత మళ్ళీ ఒక రెండు నెలలు చూసుకుని మళ్ళీ సెమన్ అయినా హీట్కి వస్తే మళ్ళీ ఒకసారి సెమన్ అయినా వేయించుకోవచ్చు.
ఇరవై ఒక్క రోజుకి మళ్ళీ హీట్కి వచ్చేద్దన్న కట్టకపోతేని. అది దూడైతే చాలా క్వాలిటీ అయింది.
ఇట్లా మదర్ మిల్క్ కెపాసిటీ ఏమైనా తెలుసా బ్రదర్?
మదర్ మిల్క్ వచ్చి ఇది డైలీ మీద ఇరవై లీటర్ల కెపాసిటీ అన్న. ఇది ఇది బెంగళూరు నుంచి వచ్చిందన్న దీని మదరు.
ఎక్కడి నుంచి చేశారు దీన్ని? ఆహా. అంటే ఇక్కడ దీని మదర్ బెంగళూరు నుంచి వచ్చింది, మీరు ఇక్కడ దీన్ని తీసుకున్నారు.
ఇది ఇక్కడ డెలివరీ అయ్యింది.
ఓకే, దూడ ఇక్కడదే లో.
శమన్ అయితే బెంగళూరు నుంచి వచ్చింది తప్ప కానీ డెలివరీ అయితే ఇక్కడ వచ్చే కింద తర్వాత డెలివరీ అయింది. ఇది మన వాతావరణానికి అన్నిటికీ అలవాటు పడి ఉంది చిన్నప్పటి నుంచి కూడా. దీని మదర్ అయితే ఏసీలో ఉండి ఫ్యాన్ల కింద ఉండి వచ్చింది. ఇదైతే మాత్రం డైరీలోని ఇక్కడ డైరీలో ఇదైతే ఎండలోని కూడా వానలోని కూడా దీనికి అలవాటు, ఇంక ఎలాంటి ఇబ్బంది ఉండదు.
అంటే డైరీలో, ఇక్కడ ఇక్కడ డైరీలో. ఓకే ఓకే.
ఇది
హెచ్ఎఫ్ ఆవు దూడ రేట్ వచ్చేసి ఎంత బ్రదర్ చెప్పింది?
ఇరవై మూడు వేలు చెప్తామన్నా, ఇరవై వేలు పడుతుంది ఫైనల్ రేటు.
ఓకే, ఇరవై మూడు వేలు చెప్తున్నారు. ఫైనల్గా అయితే ఇరవై వేలకి ఇస్తారు. సైజ్ కూడా చూసుకోవచ్చు. బా జాడైతే బాగా మంచి జాడ అవుతుంది.
మంచి హెవీ బార్ అన్న, సైజు కూడా పొల్లు వేయలేదన్న. ఇది ఇదిగోండి సంవత్సరం కూడా పొల్లు వేయదు కదా. ఇదిగోండి పాల పళ్ళ మీద ఉంది.
ఓకే.
ఈ సంవత్సరం
నెక్స్ట్ నెక్స్ట్ వీటి గురించి అడుగుదాం. చెప్ దీని గురించి చెప్పండి బ్రదర్.
ఈ సంవత్సరాల దోళ్ళు అన్న, ఇవి సంవత్సరాల దోళ్ళు.
సంవత్సరంన్నర దూడ.
వీటి రేటు విషయం అయితే పదిహేను వేల నుంచి స్టార్టింగ్ ఇరవై వేలు దాకా ఉంటాయి.
బ్రదర్, ఇప్పుడు వీడియోలో ఒక రకంగా చెప్పడం, వీడికి వచ్చిన తర్వాత ఇంకొక రకంగా చెప్పడం అలాంటివి ఏమైనా ఉంటాయా? లేకపోతే
మన డైరీలో అయితే అన్న ఇప్పుడుకొచ్చి అలాంటిది ఎప్పుడు జరగలేదు. మనకు వచ్చిన కస్టమర్కి కూడా అదే చెప్తాం, వీడియోలో ఎలా ఉంటుంది అన్నా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అదే అని చెప్తాం మేము. మరి ఉన్న డైరీలో ఎలా జరుగుద్ది అన్నది మనకు తెలియదు.
ఫీడ్బ్యాక్ కోసం ఎవరైనా సరే మిమ్మల్ని నెంబర్ అడిగి ఒకసారి మీ మీరు తీసుకుపోయిన వాళ్ళ నెంబర్లు ఇవ్వండి, ఒకసారి మాట్లాడతాము.
వాళ్ళు అడగకపోయినా మేము చెప్పేస్తున్నాం అన్న. వాళ్ళు చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళు ఉంటారు కదా అన్న, ఇలాగే ఎక్కడి నుంచి వద్దాం అనుకుంటున్నాం అన్న అంటారు. మొన్న నెల్లూరు నుంచి వచ్చారన్న ఒక ఆయన, నాకు ఫోన్ చేశారు, అన్న మీరు మేము చెప్పడం కాదు, మీ ఊరు పక్కన సర్వేపల్లి ఇచ్చాం, ఆ సర్వేపల్లి ఆయన నెంబర్ ఇచ్చి అన్న మీరు నన్ను లైన్ కలపమన్నారు. అన్న నేను లైన్ కలపను, నేను లైన్లో ఉంటే ఆయన నా కోసం మొహమాటం కొద్దీ ఉన్నది లేని చెప్తాడు, మీ నెంబర్ మీకు ఇచ్చేస్తాను, ఆయన నెంబర్ మీరే మాట్లాడండి అని మాట్లాడితే ఆయన చెప్పారు మన కోసం.
మొహమాటం కొద్దీ
చెప్పిన మర్నాడు వచ్చారు ఆయన, పద్నాలుగు దూడలు ఇచ్చామన్న ఆయనకి.
ఓకే. సో ట్రాన్స్పోర్ట్ ఎట్లా బ్రదర్? ఇక్కడ కొంటే ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉంటుంది?
అన్న మన దగ్గర అయితే ట్రాన్స్పోర్ట్ అయితే డీజిల్ నిమిత్తం తీసుకుంటామన్న.
ఓకే.
పది దూడలు తీసుకున్నా, ఇరవై దూడలు తీసుకున్నా, ముప్పై దూడలు తీసుకున్నా డీజిల్ నిమిత్తం ఇస్తాం.
డీజిల్ అంటే తక్కువనే పడుతుంది.
ఇప్పుడు హైదరాబాద్ అనుకోండి పది పదివేలతో పెడతాం.
ఓకే.
డీజిల్ నిమిత్తం. డీజిల్, టోల్ గేట్లు, డ్రైవర్ ఛార్జీలు పదివేలు పడుతుంది కాబట్టి ఆ పదివేలకే హైదరాబాద్ దానికి పెడతామన్నా. వేరే చామ షెడ్లో వాళ్ళు ఏమంటున్నారంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అంటున్నారు. ప్రతి మొన్న నాకు కస్టమర్ ఒక ఆయన, మనకి ఆయనకి ఇక్కడ బేరం సెట్ అవ్వలేదు అంటే మన దూడలు తక్కువ ఉన్నాయి, ఆయనకి ఇరవై దూడలు కావాలని వచ్చాడు, మనకి అప్పుడు పది దూడలే ఉన్నాయి. అవి అయినా చిన్న దూడలు ఉండటం వల్ల తీసుకోలేదు, వేరే షెడ్కి వెళ్ళాడు. వేరే షెడ్కి వెళ్ళిన తర్వాత అక్కడ ముందు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అన్నారంట వీడియోల్లోని. ఇక్కడికి వచ్చిన తర్వాత దూడలు అయ్యి కొన్నాయి, అడ్వాన్స్ ఇచ్చి ఒక లక్ష రూపాయలు అంత ఇచ్చుకున్నారంట. ఉన్న పేమెంట్ అంతా ఇచ్చుకొని ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ గట్టా ఏమన్నా అని చిన్న డిస్కషన్ పడ్డారండి. ముందు ఎవరన్నా వచ్చిన వాళ్ళు అన్న ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తారా లేకపోతే ఏంటని అడిగి తెలుసుకొని అప్పుడు దూడలు తీసుకోండి అన్న, మీకు ఎలాంటి ఇబ్బంది పడరు.
ఓకే.
ముందే అడగకుండా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అన్న విషయం అడగకుండా తీసుకున్నారనుకోండి, తీసుకున్న తర్వాత చిన్న ఇబ్బందులు పడతారు. మా దగ్గర అయితే మాత్రం ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉండదన్న.
ఓకే.
ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అంటే ఆ దూడ మీదే వేసిస్తాడు ఎవడైనా, ఎవరిది ఎవరి చేతి పెట్టుకోరు. ఆ దూడ మీద లాభం, ఆ వచ్చి మిగిలి లాభం, ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఆ దూడ మీద వేసిస్తారు ఎవరైనా అని. ఎవరిది ఎవరిది చేతి పెట్టుకోరు. ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేటప్పటికే మీరు ఇబ్బంది పడతారు, అది లెక్కేసుకోండి.
ఓకే. సో నెక్స్ట్ బ్రదర్ ఇవి ఇవి సంవత్సరం సంవత్సరం బ్రదర్
అవి కూడా ఐదు సంవత్సరం దూడలు అన్న. ఇవి అయితే పన్నెండు వేల నుంచి పదిహేను వేలు ఉంటాయి అన్న అంటాం. ఇవి అయితే యాక్చువల్గా పదివేలకి ఇస్తామన్న. ఇవి ఒక్కో వీడియోలో చెప్తున్నారు ఒక్కొక్కరు పదివేలు కూడా దూడ ఉండదండి అని.
పదివేలకి ఇస్తారు.
ఇదిగోండి ఇవన్నీ పదివేలు ఇస్తాం. ఒకవేళ ఎవరన్నా తీసుకుంటే ఈచ్ వన్ టెన్ థౌజండ్ అన్న. ఇది
కానీ ఇవి లాంగ్ టర్మ్
అంటే నేను ఇంకో విషయం అన్న రైతుకి చెప్పేది ఏంటంటే, ఈ దూడల మీద చిన్న సన్నకారు రైతులు ఉంటారు చూడండి. సన్నకారు రైతులు అంటే ఈ దూడలనే మేపుకొని వాటి మీద బతికే వాళ్ళు ఉంటారు. ఎప్పుడు కూడా వన్ ఇయర్ దూడలు తీసుకోవద్దు, ఇది లాంగ్ టైం ప్రాసెస్.
ఓకే.
మూడు సంవత్సరాలు అయితే కానీ దీని మీద రూపాయి ఆదాయం ఉండదు.
అంతా ఖర్చే. ఇప్పుడు కొనుబడికి అమౌంట్ పెట్టాలి, వాటిని మేపడానికి కూడా అమౌంట్ పెట్టాలి.
సో ఇలాంటి దూడలు ఏంటంటే ఎవరికైనా సరే తోటలు ఉండి వదిలేసి డబ్బులు ఉన్నాయి దాని మీద ఇన్వెస్ట్ చేసి వదిలేద్దాము అనుకో.
తోటలో ఒక పది ఎకరాలు, అవునన్న పది ఎకరాలు చేనుండి ఫామ్ ఆయిల్ తోటలు అవి ఉంటాయి చూడండి, వాటిల్లో తిరిగి మనకి మేయాలి. మనకి వీటి వల్ల రూపాయి రాపోయినా ఇబ్బంది లేదు. ఒకసారి ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలకు వస్తుంది అన్న వాళ్ళకి వన్ ఇయర్ దూడలు తీసుకోండి.
ఓకే, ఇమీడియట్గా కావాలి తొందరగా.
ఇమీడియట్గా ఒక వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్లో సెట్ సెలెక్ట్ చేసుకోవాలి అంటే టూ ఇయర్స్ పడ్లు వన్ అండ్ హాఫ్ ఇయర్ తీసుకుంటే అన్న రైతుకి ఎలాంటి ఇబ్బంది ఉండదన్న. వీటి మీద అయితే రెండు సంవత్సరాలకు ఒకసారి ఆదాయమే కనబడుద్ది. పెట్టిన తర్వాత ఒక్కొక్కరు ఏం చేస్తున్నారంటే పెట్టిన తర్వాత పట్టుకెళ్ళి ఓ రెండు నెలలు మూడు నెలలు సాగుతున్నారు. సాకిన తర్వాత వీటి మీద ఏం ఇన్కమ్ కనబడతలేదని చిన్న ఇబ్బంది పడుతున్నారు. అలాంటి ఇబ్బంది ఉన్న వాళ్ళు పెద్దవి తీసుకోండి. పెద్దవి తీసుకుంటే మీకు వన్ వన్ ఇయర్లో మీకు ఇన్కమ్ కనబడుద్ది. మనకి ఎలాంటి ఇబ్బందులు లేవు, వాటి మీద ఏం సంపాదించక్కర్లేదు అన్న వాళ్ళు వన్ ఇయర్ దూడలు తీసుకోండి. తక్కువ ప్రైస్ తోటి ఉంటాయి, లాంగ్ టర్మ్ ప్రాసెస్ అది.
ఓకే, ఎవరైనా సరే ఇక్కడికి రావాలనుకుంటే ఎలా రావాలి బ్రదర్? అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు రావాలి, ఎట్లా రావాలి?
మాదైతే అన్న రా ఆంధ్ర రాజమండ్రి దాటిన తర్వాత సామర్లకోటలో రైల్వే స్టేషన్ ఉంది. అక్కడ దిగి కాల్ చేస్తే మేము అక్కడికి వెళ్ళి రిసీవ్ చేసుకుంటాం. కనీసం అర్ధరాత్రి ఒంటి గంటకైనా ఇబ్బంది లేదు ఎవరికైనా.
బస్సుకు వచ్చారు ఎట్లా?
బస్సుకు వచ్చే వాళ్ళు అయినా రాజమండ్రి రమ్మంటాం. రాజమండ్రి నుంచి మళ్ళీ పెద్దాపురం కాకినాడ బస్సు ఎక్కితే పెద్దాపురం దిగుతారనమాట.
ఓకే, కాకినాడ బస్సు ఎక్కితే రాజమండ్రి పెద్దాపురంలో దిగాలి.
కాకినాడ బస్సు ఎక్కాలన్న పెద్దాపురం దిగిపోయి అక్కడికి వెళ్ళి మేము తీసుకొని వస్తాం. పెద్దాపురం నుంచి మా షెడ్ వచ్చి ఏడు కిలోమీటర్లు
ఓకే, చూసుకొచ్చి ఇక్కడ పెద్దాపురం దగ్గర దూడలు పడ్డ దూడలు అమ్మకానికి కూడా ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలుగా మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు అనేసి బాబాయ్ బ్రదర్ అయితే చెప్తున్నారు.
అన్న. ఇంకో విషయం, చాలా మంది రైతులు ఏమంటున్నారంటే వీడియో కాల్లో చూపించండి అన్న, ట్రాన్స్పోర్ట్ మేము పది రోజులు తీసుకుంటాం, మీ అమౌంట్ కొట్టేస్తాం, మీరు డెలివరీ ఇచ్చేద్దరు కానీ అంటున్నారు. ఎప్పుడు కూడా ఆ పని చేయకండి. మీరు దగ్గరికి వచ్చి చూసి తీసుకోండి. వీడియోలో ఒక్కొక్కటి చిన్నదోడు కూడా పెద్దోడు కింద కనబడుద్ది.
అవును, ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు కెమెరా ఉంది, సెల్ కెమెరా మనం దగ్గర పెట్టి చూసానేమో పెద్దగా కనిపిస్తుంది. అది రేపు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత చిన్న కనపరావచ్చు, అరే ఏంట్రా బాబు ఇలా ఇలాంటివి వేశారు అనేసి.
అవునన్న, మోసపోయామని వాళ్ళు బాధపడతారు. ఇచ్చినందుకు మేము ఫీల్ అవ్వాలి, తీసుకున్నందుకు వాళ్ళు ఫీల్ అవ్వాలి.
సో ఎవరైనా సరే ఒక రూపాయి డబ్బులు పెడుతున్నారు కాబట్టి దగ్గరకు వచ్చి చూసి సెలెక్ట్ చేసుకోవడం బెటర్.
దగ్గరికి వచ్చి తీసుకోండి. ఖర్చులు ఏమవుతాయన్నా ఒక వెయ్యి రూపాయలు అవుద్ది, ట్రావెలింగ్ ఒక వెయ్యి రూపాయలు అవుద్ది. నచ్చితే తీసుకుంటారు, నచ్చకపోతే వెళ్ళిపోతారు.
లేకపోతే గమ్మున వెళ్ళిపోతుంది.
ఇంకో విషయం, ట్రావెలింగ్ విషయం కూడా అక్కడి నుంచి వేసుకొస్తాం అంటున్నారు వెహికల్. అక్కడి నుంచి వేసుకురావద్దని, ఎంత దూరం అయినా ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్, ఇబ్బంది లేదు. కడప కానీ, అనంతపురం కానీ, కరీంనగర్ కానీ, నెల్లూరు కానీ, చెన్నై కానీ, ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అంతా అవైలబుల్. డీజిల్ నిమిత్తమే ఇచ్చుకునే మేము బండి పెడతాం.
ఓకే
రైతుకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. డైరెక్ట్గా వచ్చి చూసుకొని కొనుక్కున్న తర్వాత వెహికల్ మాట్లాడతామన్న.
ఓకే, సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.